ఘనంగా మహాగణపతి వార్షికోత్సవం. TODAYTV బెల్లంకొండ. బెల్లంకొండ మండలం బెల్లంకొండ అడ్డరోడ్డు వద్ద గుంటూరు మాచర్ల స్టేట్ హైవే ప్రక్కన గల మహాగణపతి ఆలయంలో సోమవారం మూడవ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్త బుచ్చి నాగిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బుర్రా వెంకట అనంతాచార్యులు ఆధ్వర్యంలో దంపతులు మాజీ ఎంపీటీసీ సభ్యులు తిప్పిరెడ్డి కిచ్చారెడ్డి, తిప్పిరెడ్డి పూర్ణమ్మ, అడపా వెంకటేశ్వరరెడ్డి, తిప్పిరెడ్డి నాగిరెడ్డి భవానీ, ఈపూరు శ్రీకాంత్, సోనురెడ్డి, ఈపూరి సంపిరెడ్డి సామ్రాజ్యం, తేలుకుంట్ల వెంకటరామయ్య, తాడిపర్తి నాగిరెడ్డి భవానీ పలువురు దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొని ఘనంగా విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
దివ్య అనుగ్రహ కృపయా కటాక్ష సిద్ధి అర్థం మహా గణపతి హోమ విశ్వక్సేన ఆరాధన పుణ్యాహ వచన నవగ్రహ శాంతి హోమ శుభ కర్మణి. నమస్కారం చేసుకోండి, అక్షంతలు వేయండి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తమయ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. ప్రథమః శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేవ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రయోగస్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో తత్ర పార్థో ధనుర్ధరః తత్ర సేతుభూతర్ద్రవాణే తవధర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే.